సంక్రాంతి శుభాకాంక్షలు అందజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా జనవరి మాసంలో వచ్చేటువంటి భోగి, మకర సంక్రాంతి, కనుమ పండగ మన హిందూ పండగల్లో ప్రజా జీవితంలో ఇమిడిపోయినటువంటి సాంప్రదాయకమైనటువంటి ఈ పండుగల్లో ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి, ఇతర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, మిత్రులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకి, పట్టణాలకి వచ్చి వాళ్ళ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ సాంప్రదాయబద్ధమైనటువంటి కళలను కానీ, గ్రామీణ క్రీడలను కానీ, అదేవిధంగా హరిదాసులు, గంగిరెద్దులు, కోలాటాలు, ముగ్గుల పోటీలు, ఆటపాటలు, వీటన్నిటితో ఈ 3 రోజులు కొన్ని ప్రాంతాలు అయితే కోడి పందాలు, ఎద్దుల పందాలు, వాటిల్లో అందరూ కూడా ఒక పండగ ఈ బ్రహ్మాండంగా చేసుకోవడం అనేది మన సాంప్రదాయం. దీనివల్ల ఏమిటంటే మన మానవ సంబంధాల్ని మెరుగుపరుచుకోవడం, ఎక్కడెక్కడో దైనందిన జీవితంలో బిజీగా ఉండేటువంటి ఆ వాతావరణం నుంచి స్నేహితుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య గడపడం అనేది ఎంతో ఆనందం ఇచ్చేటువంటి అంశం. ఈ బంధాల్ని కొనసాగించడానికి ఇటువంటి పండుగలు చాలా అవసరం. చూసినట్టు రైతులు కూడా ఏంటంటే పంట చేతికి అంది ఆ సందర్భంగా చేసుకునేటువంటి పండుగే మకర సంక్రాంతి. అదేవిధంగా భోగి అనేది మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఆ ఎన్నో రకాలైనటువంటి వైరస్, ఈ చలికి ఉండేటువంటి వైరస్లు కూడా భోగి పంటలో మటుమాయమై ఆరోగ్యాన్ని ప్రసాదించేయడానికి పెద్దలు పెట్టినట్టు. అదేవిధంగా కనుమ పండుగ అనేది మనకి పాడి పంట అనేది మన నిత్య జీవితంలో భాగం కాబట్టి ఆ పాడి పంటల్లో భాగంగా పశువులందరినీ కూడా పూజించి, ఎక్కడ ఉండదు పశువులను పూజించే సాంప్రదాయం మన భారతదేశంలోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి ఏదైతే జీవనంలో ఒక భాగమైనటువంటి పాడి పశువులను కూడా వాటికి రంగులు వేసి వాటికి అన్ని విధాల పూజలు చేసి, అదేవిధంగా సంక్రాంతి రోజు తల్లిదండ్రుల్ని, గతించినటువంటి పెద్దలందరినీ కూడా వాళ్ళ యొక్క జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఎంత సాంప్రదాయబద్ధకంగా, అంటే తల్లి ఎంత ముఖ్యమో పల్లి కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఆ పల్లీల గురించి మనం ఏంటంటే ఈ తల్లి లాంటి ఈ గ్రామీణ ప్రాంతాల్లో అన్నదమ్ముల మాదిరిగా అన్నీ మర్చిపోయి, కులాలు మతాలు మర్చిపోయి ఒకరికొకరు ఆనందంగా ఉండడానికి మన పురాతన పెద్దలు ఏర్పాటు చేసినటువంటి సాంప్రదాయాన్ని మనం గౌరవించుకోవాలి. అదేవిధంగా వాటిని మన చిన్నపిల్లలకు కూడా, మన భావితరాలకు కూడా ఇవి అందరూ కూడా మనం ఎట్లా చెప్పుకుంటే బాగుంటుంది, మానవ సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి కానీ అన్ని రకాల ఎక్కడికి పోయినా కూడా వీటిని కాపాడుకోవాలనేది అందరి లక్ష్యం కావాలా. అదేవిధంగా మాతృభాషను కూడా మధ్యన ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో పడిపోయి అసలు తెలుగే పాఠ్యాంశం అయినటువంటి సందర్భంలో ఏ భాషలు నేర్చుకున్నా కూడా మాతృభాషనే మర్చిపోతే అమ్మను మర్చిపోయినట్టు. కాబట్టి అవన్నీ కూడా మనం మన పిల్లలకి భావితరాల వాళ్ళకి తెలియపరచాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా కుటుంబ సమేతం కలిసినప్పుడు మన పిల్లలకి కూడా చెప్పాల్సిన బాధ్యత పెద్దలుగా మన అందరికీ మనం తెలియజేసుకుంటూ, ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ సంక్రాంతి సందర్భంగా నన్ను కలవడానికి వచ్చి నాకు గ్రీటింగ్స్ అందజేసినటువంటి మిత్రుడికి, శ్రేయోభిలాషులకి, ఇంకా కూడా బంధుమిత్రులకి కానీ ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులు కూడా ఈ సంవత్సరం వరుసగా 3 రోజుల నుంచి మా ఇసుకపల్లిలో కూడా పండుగతో మీరు అందరూ కూడా నాతో భాగస్వాములు కావడం చాలా సంతోషాన్ని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకం కానీ నెల్లూరు జిల్లా ప్రజానీకం, తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో వాళ్ళందరూ కూడా వర్ధిల్లాలని, అందులో 2025 జ్యోతిష్కుల ప్రకారం కూడా అందరికీ బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి జ్యోతిష్కులు చెప్తున్నారు. అది ఆ భగవంతుడి దయ వల్ల అందరం కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మరొకసారి 2025 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారంతో సెలవు.